వైష్ణవ క్షేత్రం అవ్వాల్సిన యాగంటి శైవ క్షేత్రంగా ఎలా మారిందో తెలుసా? అగస్త్యముని భారతదేశ యాత్ర చేస్తున్నప్పుడు ఇక్కడ వైష్ణవాలయాన్ని నిర్మించాలనుకున్నాడు. వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కోసం అన్ని ఏర్పాట్లు చేశాడు. అయితే అన్ని సిద్ధం చేసుకున్నాడు. కానీ విగ్రహం చెక్కేటప్పుడు కుడివైపు పాదానికి బొటనవేలు విరిగిపోయింది. హిందూ ఆగమన శాస్త్రం ప్రకారం శిథిలమైన విగ్రహాలను పూజించరు కాబట్టి ఆ విరిగిపోయిన విగ్రహాన్ని ఇక్కడ ఉన్న మధ్య గుహలో తీసుకెళ్లి ఇలా ఎందుకు జరిగింది అని తెలుసుకోవడం కోసం అగస్త్యముని మహాశివుని కోసం ఘోర తపస్సు చేశాడు. స్వామి తన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. అయితే అగస్త్యముని ఇలా ఆలయ నిర్మాణం చేస్తుండగా ఆటంకం కలిగింది ఎందుకు అని అడిగాడు. అప్పుడు శివుడు, ఇక్కడ గంగాదేవి ఎల్లప్పుడూ ప్రవహిస్తుంది కాబట్టి తీర్థ ప్రాముఖ్యత ప్రకారం ఇది వైష్ణవ క్షేత్రానికి స్థానం కాదు, శివాలయానికి మాత్రమే స్థానం ఉంది అని చెప్తాడు. అప్పుడు అగస్త్యముని భారతదేశంలో ఇంకెక్కడా లేనట్టు ఇక్కడ ఆది దంపతుల రూపంలో స్వయంగా వెలిసి భక్తులకు దర్శనమివ్వమని అడుగుతాడు. అలా శివపార్వతులు ఇక్కడ ఇద్దరు స్వయంభుగా వెలిశారు. అలా వైష్ణవ క్షేత్రం అవ్వాల్సిన యాగంటి శైవ క్షేత్రంగా మారింది. యాగంటి చరిత్ర ఫుల్ ఇన్ఫర్మేషన్ బడ్జెట్ తో ఫుల్ వీడియో చేశాను. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి.